అందరికీ ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తు నామములో వందనాలు. ప్రైజ్ లార్డ్ అండి. మరి ఈరోజు ఈ వీడియో ద్వారా బైబిల్ గురించి కొన్ని విషయాలు బోర్డు ద్వారా రాస్తూ మీకు మాటల ద్వారా కూడా మీకు మీకు తెలియజేస్తాను. దయచేసి మీరు జాగ్రత్తగా వినాలి. ఓకే, మరి బైబిల్ అంటే మనకు తెలుసు, పాత నిబంధన కొత్త నిబంధన ఉంటుంది. దీన్ని రెండు భాగాలు అంటాం. బైబిల్ని రెండు భాగాలు మనం చేయొచ్చు, అదే పాత నిబంధన క్రొత్త నిబంధన. మరి ఈ రెండు భాగాల్లో కూడా మనం ఇంకా మనం ఇంకా బాగా అర్థం అర్థం కావడానికి, ఈజీగా అర్థం కావడానికి పాత నిబంధనని కూడా మళ్ళా మనం ఏం చేయాలంటే ఐదు భాగాలు చేయాలి. ఎన్ని భాగాలు చేయాలి? ఐదు భాగాలు. ఓకే, మరి మీకు బోర్డులో రాస్తాను. సరే, బైబిల్ అనేది రెండు భాగాలు, ఒకటి పాత నిబంధన, ఒకటి క్రొత్త నిబంధన. మరి కొత్త నిబంధనలో కూడా కొన్ని భాగాలు మనం చేయాలి, అప్పుడు మనకి బైబిల్ కొంచెం ఈజీగా అర్థమవుద్ది. సరే, మీకు పాత నిబంధనలో నుంచి ఐదు భాగాలు మీకు రాసి మీకు చెబుతాను, చూపిస్తాను. సరే, పాత నిబంధనలోని భాగాలు. ఐదు. మరి మరి పాత నిబంధనలో ఐదు భాగాలు అని చెప్పుకున్నాం కదా, అందులో ఎన్ని పుస్తకాలు ఉంటాయంటే ముప్పై తొమ్మిది పుస్తకాలు. సరే, మొదటిది ధర్మశాస్త్రం, రెండోది చరిత్ర, మూడోది కావ్య గ్రంథం, నాలుగోది పెద్ద ప్రవక్త, ఐదోది చిన్న ప్రవక్త.
సరే, ఇక్కడ మీకు ఐదు భాగాలు రాశాను చూడండి. ధర్మశాస్త్ర గ్రంథం, చరిత్ర గ్రంథాలు, కావ్య గ్రంథాలు, పెద్ద ప్రవక్తలు, చిన్న ప్రవక్తలు. మరి ఈ ఐదు భాగాల్లో కూడా ఇందులో పుస్తకాలు ఉంటాయి, అంటే దాని గ్రంథాలు ఉంటాయి. అందులో మొదటిది ధర్మశాస్త్ర గ్రంథం ఐదు, చరిత్ర గ్రంథాలు పన్నెండు, మరి మూడోది చూస్తాం కదా కావ్య గ్రంథాలు, ఇందులో ఐదు, అలాగే పెద్ద ప్రవక్తలు ఇందులో ఐదు పుస్తకాలు, చిన్న ప్రవక్తలు పన్నెండు పుస్తకాలు. సరే, అర్థమైంది కదా. ఇరవై నాలుగు, ముప్పై ఐదు, నాలుగు నుండి తొమ్మిది, ముప్పై తొమ్మిది పుస్తకాలు సరిపోయాయి కదా. మరి ఈ పాత నిబంధనలో ఈ ఐదు భాగాలండి. మరి ఈ ఐదు భాగాలు చేసిన తర్వాత మనం ఇందులో కూడా పుస్తకాలు ఉంటాయని చెప్పాను కదా. అవి ఏంటంటే అవి గ్రంథాల పేర్లు ముప్పై తొమ్మిది: ఆదికాండ, నిర్గమకాండ, లేవ్యాకాండ, సంఖ్యాకాండ, ద్వితీయోపదేశకాండ, యోషువ, న్యాయాధిపతులు, రూతు, మొదటి సాముయేలు గ్రంథము, సాముయేలు రెండో గ్రంథము, ఇలా అలా ముప్పై తొమ్మిది పుస్తకాలు మనం మలాకి వరకు. ఓకే, మరి మరి బైబిల్ మనకు అర్థం కావడానికి ఇలాంటి విషయాలు మరి దైవ సేవకులు కొందరు తెలియజేస్తారు. తెలియని వాళ్ళు అయితే మనకి ఇలా విడదీసి మనకి అర్థం కావడానికి ఎవరూ చెప్పరు. కనుక మీరు దయచేసి మనం క్రైస్తవులు అయ్యాము, బైబిల్ తెలుసు అనే ఆలోచనలు మనం ఉండకూడదండి. అనేక విషయాలు మనం బైబిల్ నుంచి నేర్చుకోవాలి. మనం యూట్యూబ్ ద్వారా చూసినట్లయితే అనేక మంది అందులో నేర్చుకున్న బైబిల్ పండితులు ఉన్నారు. ఈ కాలంలో మనం నేర్చుకోవచ్చు. దయచేసి మరి ఈ వీడియో మీకు పాత నిబంధన భాగాలు మీకు గురించి చెప్పాను. నెక్స్ట్ వీడియోలో మనం కొత్త నిబంధన భాగాన్ని కూడా మనం తెలుసుకుందాం. మరి ఈ వీడియో ద్వారా మీకు ఈ బైబిల్ అనే ఈ యొక్క మంచి మాటలు మీరు నేర్చుకున్నారని నేను భావిస్తున్నాను. మరి నా కొరకు ప్రార్థన చేయండి. మరి దయచేసి మీకు అందరికీ.